అందరికీ నమస్కారం. ఈరోజు మా బాకూరు గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందన్నది ఈ కథనం ద్వారా తెలుసుకుందాం. మా గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందన్నది మా పూర్వీకుల ద్వారా మా పెద్దలకు, మా పెద్దల ద్వారా
నేను విన్నదాన్ని మీ అందరితో ఈ కథనం ద్వారా పంచుకోవడం జరిగింది. చాలా ఆసక్తిగా ఉంటుంది, వినండి.
మా గ్రామానికి పరిపాలన అధికారిగా ఒక రాజు ఉండేవాడు. ఆయన మా గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి 50 గ్రామాలని పరిపాలించేవాడు. ఆ రాజుగారు ప్రతి సంవత్సరం గిరిజనుల నెల అయినటువంటి ఈటింగ్ నెలలో జరిగేటటువంటి ఉత్సవాల్లో భాగంగా మా ఊరికి పశ్చిమ దిక్కున ఉన్నటువంటి కొండపైన వెలిసినటువంటి ఎర్రమ్మ కేతమ్మ అనే గ్రామ దేవతల్ని భక్తితో పూజించేవాళ్ళు. ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఉత్సవాలు నిర్వహించేవారు. ఇలా ఉండగా కొన్నేళ్ళు గడిచిన తర్వాత ఆ రాజుగారికి వృద్ధాప్య కారణంగా ఆ సంవత్సరం జరిగేటటువంటి ఉత్సవాలకు రాజు అనారోగ్య కారణంగా హాజరు కాలేకపోయాడు. రాజుకు బదులుగా ఆ ఏడు ఉత్సవాలకు రాజు యొక్క కుమారుడిని వారి వారి పరివారంతో పూజా సామాగ్రితో ఆ కొండపైన ఉన్నటువంటి ఎర్రమ్మ కేతమ్మ దేవతల దగ్గర పంపించడం జరిగింది. రాజు యొక్క కుమారుడు వారి యొక్క పరివారంతో ఎర్రమ్మ కేతమ్మ దేవతల్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలది నిర్వహించిన తర్వాత పూజాది కార్యక్రమాలు పూర్తయ్యే నాటికి బాగా మిట్ట మధ్యాహ్నం అవ్వడం వల్ల బాగా దాహం వేసి ఆ రాజు యొక్క కుమారుడు నీళ్ల కోసం వెతికాను. ఆ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీరు లభించకపోవడం వల్ల రాజు యొక్క పరివారం ఆ చుట్టూ వెతకగా దగ్గరలో ఉన్నటువంటి ఒక జీలుగు చెట్టు వాళ్ళకి కనిపించడం జరిగింది. వెంటనే వారిలో ఒకరు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ జీలుగు చెట్టు నుంచి జీలుగు కళ్ళు సేకరించుకుని వచ్చి దాన్ని రాజు యొక్క కుమారుడికి అందించడం జరిగింది. రాజు యొక్క కుమారుడు ఆ జీలుగు కళ్ళు తాగి దాహం తీర్చుకొని ఇంకా కాసేపు అక్కడనే విశ్రాంతి తీసుకోవడం జరిగింది. విశ్రాంతి తీసుకున్న అనంతరం రాజు యొక్క కుమారుడు అక్కడి నుంచి ఊరికి బయలుదేరాడు. కొంత దూరం నడిచిన తర్వాత ఆ రాకుమారుడు ఆ కొండపైనే మూత్ర విసర్జన అనేది చేసుకొని ముందుకు సాగడం జరిగింది. ఎర్రమ్మ కేతమ్మ దేవతలు నివసించేటటువంటి ఆ పవిత్రమైన కొండపైన ఒక మానవుడు మూత్ర విసర్జన చేయడం మూలాన ఆగ్రహం చెందినటువంటి ఎర్రమ్మ కేతమ్మ దేవతలు ఆ రాకుమారుడు మరియు వారి అనుచరులు దారి తప్పి ఆ కొండ చుట్టూ తిరిగేటట్టుగా చేసింది. అడవిలో ఏ దారి గుండా తిరిగినా కూడా అనుచరులు తిరిగి మరలా మరలా ఎర్రమ్మ కేతమ్మ నివాసం ఉండేటటువంటి ప్రాంతానికే చేరుకోవడం జరిగేది. ఇంతలో రాకుమారుడు మరియు వారి అనుచరులు వారి యొక్క అపరాధంని గుర్తించి ఎర్రమ్మ కేతమ్మ దేవతలకు శరణు వేడుకోగా, ఎర్రమ్మ కేతమ్మ దేవతలు రాజకుమారుడు మరియు వారి అనుచరుల్ని తీవ్రంగా మందలించి ఇకపై ఇటువంటి తప్పులు జరగకుండా చూసుకోవాలని చెప్పి ఆగ్రహంతో రాకుమారుడు విశ్రాంతి ప్రదేశంలో విడిచిపెట్టినటువంటి బాకుని తూర్పు దిక్కున విసిరివేశాను. ఆ బాకు మా గ్రామానికి సమీపంలో పడడం వల్ల మా గ్రామానికి బాకూరు అనే పేరు వచ్చింది. చూశారు కదా, మా గ్రామానికి ఆ పేరు ఏ విధంగా వచ్చింది అన్నటువంటి కథనం ఎంత బాగుందో. మీకు కూడా ఈ కథనం నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ గ్రామానికి ఆ పేరు ఎలా వచ్చిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.